జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్.
మాట్లాడిగా మాట్లాడతాడు మాట్లాడతాడు.
ముందరకు మా పోరగాళ్ళకి అందరు పెళ్లి కావాలి దేవుడా అని కాలు మొక్తా.
జై గణేష్ మహారాజ్ కి జై, జై విఘ్నేశ్వర్ మహారాజ్ కి జై. నమస్తే మిత్రులందరికీ. మాది దేవరుప్పుల గ్రామం, జనగామ జిల్లా, దేవరుప్పుల విలేజ్ లో శ్రీరామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం లాగే ఈ రోజు కూడా గణేష్ ఈ సంవత్సరం కూడా గణేష్ ఉత్సవం జరుగుతుంది. మా దగ్గర నవరాత్రులు ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. అలాగే ప్రజలందరికీ ఏ రోజు కూడా లోటు లేకుండా మేము ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. ఈ కార్యక్రమం ద్వారా జరిగే ఫండింగ్ కూడా మేము ఊరు మంచి కోసం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. మాలో ఒక బాధాకరమైన సంఘటన ఏంటంటే, మాతో ఉన్న మిత్రుడు ఒక అతను అకాల మరణం కారణంగా మాకు చాలా లోటుగా ఉండే. అతని జ్ఞాపకార్థం ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా కొనసాగడానికి మా కాలనీ ప్రజలు, మా ఊరి జనం, మా సపోర్ట్ వాళ్ళే. మా తల్లిదండ్రులు కూడా దీనికి చాలా మంచిగా సపోర్ట్ చేసి మమ్మల్ని ఈ విధంగా అందరం కలిసి ఉండేటట్టుగా పండుగను పండగ కాకుండా మా ఇంట్లో పండగలా జరుపుకుంటాం. మా మామయ్య మాట్లాడు.
ఇప్పుడు ముఖ్యంగా గత ఆరు సంవత్సరాల నుంచి విజయవంతంగా కొనసాగుతున్న, ఎలాంటి ఆటంకం లేకుండా నియమ నిబంధనలతోని మా దేవుని కాడ నిత్య అన్నదానాలు కంప్లీట్ గా చేసుకున్నాం. ముఖ్యంగా విషయం చెప్పేది ఏమిటంటే, మా దాంట్లో ఒక కమిటీ సభ్యుడు అయిన ఒక వ్యక్తి, మా మాలోంటి సభ్యుడు కోనేరు శ్రీనివాస్ గారి జ్ఞాపకార్థంతో మీ మీ ఆరుగురం సభ్యులు మొత్తం ఏడుగురు ఉండేది. అతను లోటు వల్ల మేము ఆరు మెంబర్ ఆరుగురు ఉన్నాం. ఈ ఆరుగురు సహ సహకారంతో ఇవాళ అతని పేరు మీద నా జ్ఞాపకార్థంతో అతని పేరు మీద ఇవాళ అన్నదానం చేయడం జరిగింది.
జై గణేష్
ఈ ముఖ్యంగా అతని లేని లోటు మాకు కళ్ళారా కనబడింది. ఈ ఊరి ప్రజలు కూడా ఇలా కంటతాడి పెట్టడం కూడా జరిగిపోయింది. అందులో ముఖ్యమైన వ్యక్తి కావడంతో చాలా మంది చాలా విధాలుగా బాధపడుతున్నారు. అయినా అతను లేని లోటు మేము తీర్చాలనే ఉద్దేశంతో మీ ఆరుగురం సభ్యులం నిత్యంగా ఇట్లా అన్నదానం చేసుకుంటూ అన్నదానం చేసుకుంటూ ప్రజ ప్రజలందరికీ అందుబాటులో మేము ఉంటున్నాం. దేవుని పేరు మీద నిత్యాన్నదానం కంటిన్యూగా చేస్తూనే ఉన్నాం. ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఇది వస్తాయి మైక్.
రేపంచెలు కూడా కంటిన్యూషన్ గా చేయగలుగుతాం.
జై గణేష్ మహారాజ్, జై గణేష్ మహారాజ్, జై గణేష్, జై గణేష్,
ఈ సంవత్సరం ఆ నేను అదే మాట్లాడదు. ప్రతి ప్రతి సంవత్సరం తొమ్మిది రాత్రులు జరిపించే నవరాత్రి ఉత్సవం అనివార్య కారణాల వల్ల మాలో ఒక వ్యక్తి, మా మామయ్య ఆయన జరిగిపోయి
జై గణేష్ గణేష్ జై గణేష్. గత సిక్స్ మంత్స్
ఏప్రిల్
ఆరు నెలలు కావస్తుంది దరిదాపులు. ఆ బాధను తట్టుకోలేక తొమ్మిది రోజులు నిర్వహించలేము అనే చిన్న బాధతో ఈ సంవత్సరం ఐదు రోజులకు నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది.
వీడియో.
ఐదో రోజు అనగా ఈ రోజు నాలుగవ రోజు అయితే రేపటి రోజు బుధవారం నాడు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది.
రేపే
మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీరామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడు గంటలకి శోభాయాత్ర స్టార్ట్ అయ్యి పది గంటల్లోకి శోభాయాత్ర పూర్తి చేసుకొని ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటాం.
శ్రీరామ గణేష్.
అలాగే ఈ ఊరి కోసం మేము నిలబడాలనే ముఖ్య ఉద్దేశం, ఈ ఊరి కోసం మంచి చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని జరపడం, మాలాగే అందరూ వాళ్ళ ఊరి కోసం ఏదైనా మంచి పని చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చిన యూట్యూబ్ ఛానల్ కి మా ధన్యవాద ధన్యవాదాలు. సర్వోజన సుఖినో భవంతు.
జై గణేష్ మహారాజ్
జై గణేష్ మహారాజ్ కి.
జై.